హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to RADHA HARSHITHA VILLAGE VLOGS. Video చేసే ముందుగా లైక్ చేయండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తే ఫుల్ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కోసారి లేట్ అవుతూ ఉంటాయిలేండి, షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా. ఫుల్ వీడియో ఏంటి ఇంకా అప్లోడ్ చేయలేదు అనుకుంటున్నారు. ఈరోజు మొత్తానికి అయితే అప్లోడ్ చేశాను. మధ్యాహ్నం అంటే శనివారం సెప్టెంబర్ 6వ తారీఖు శనివారం రోజైతే మా ఊరి గణపతి ఊరేగింపు అయితే చాలా చాలా బాగా అయితే జరిగింది. అన్ని సంవత్సరాలు బాగానే జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా అలంకరణ ఇంకా చాలా బాగుందనమాట. అలాగే మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం 12 గంటలకు స్టార్ట్ చేశారు. అలాగే సాయంత్రం 10 గంటలకల్లా ఊరేగింపు అయితే స్టార్ట్ అయ్యింది. ఈ కార్యక్రమాలన్నీ ఎలా జరిగినాయో ఇక్కడి నుంచి అయితే చూడండి. మధ్యాహ్నం అన్నదానం చాలా బాగా ఈ కార్యక్రమం అయితే జరిగింది. వెంటనే ఆడవాళ్ళందరూ ఇక్కడ టెంపుల్లో పూలైతే అల్లుతున్నారనమాట బయట సైడు. ఇక్కడ వచ్చేసి ఆ సాయంత్రం స్వామివారికి చాలా అందంగా అలంకరణ చేయటానికి స్వామికి బ్యాక్ సైడు చాలా అందంగా ఈ పూల డెకరేషన్ అయితే ఇక్కడైతే చేస్తున్నారనమాట. వీళ్ళే స్వామివారికి డెకరేషన్కి అయితే ఒప్పుకున్నారనమాట ఈ సంవత్సరం. అంటే మా చెల్లెలు వాళ్ళే, మా చెల్లెలు అంటే మా మరిది వాళ్ళే అనమాట. అంటే ఎవరో ఒకరు లడ్డు దాత, అలాగే బొమ్మ ఇప్పించే దాతలు, అన్నదానంకి, అలాగే వెనక బ్యాక్గ్రౌండ్ స్వామివారికి పువ్వుల అలంకరణ. మా ఊర్లో బాగా ఫేమస్ అయింది ఏంటంటే అలంకరణ. అందుకే చిన్న బొమ్మ అయితే తెచ్చుకుంటారనమాట, పెద్ద బొమ్మ అయితే తీసుకురారు. వాళ్ళైతే మా చెల్లెలు వాళ్ళైతే ఈ సంవత్సరం దాతలుగా స్వామికి అలంకరణ అయితే చాలా చాలా బాగా అయితే చేశారనమాట. ప్రతి సంవత్సరం బాగానే ఉంటుంది, కానీ ఇంకా కొంచెం మోడల్గా పువ్వులు అంటే పూలు ఎక్కువగా అలంకరణ ఉంటేనే కదా స్వామివారికి ఆ డెకరేషన్ అనేది చాలా అందంగా ఉంటుంది. ఆ కార్యక్రమం అంటే పూల కార్యక్రమం అల్లటం, అలాగే డెకరేషన్ కూడా చాలా పెందలాడైపోయిందనమాట. అంటే డెకరేషన్కి బ్యాక్ సైడ్ అన్ని పూలన్నీ రెడీ చేసుకోవాలి కదా, అదంతా అయిపోయిందనమాట. ఇప్పుడైతే సాయంత్రం 5 అయింది టైము. ఇప్పుడు వచ్చేసి స్వామివారిని అయితే బయటికి అయితే తీసుకొచ్చారనమాట. 11 రోజులు స్వామివారు టెంపుల్లో ఉండి పూజలు అందుకుంటూ చాలా బాగా ఈ సంవత్సరం పలహారాలు, భజనలు చాలా బాగా అయితే జరిగినాయి. స్వామిని బయటికి తీసుకొచ్చిన తర్వాత పూజారి గారి చేత ఇలా కొబ్బరికాయ అయితే కొట్టించారనమాట. కొట్టించిన తర్వాత ఇప్పుడైతే ఆ వాహనం మీదకైతే బయట సైడ్కి అయితే తీసుకువెళ్తున్నారు.
महाराज के जय, गणेश महाराज के जय, गणेश।
జై జై. జై.
చెరు కొద్దిగా తీసుకురా, చెరు కొంచెం తీసుకురండి.
స్వామిని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ పిల్లలు ఆనందం, ఉత్సాహం అయితే చూసారు కదా! గణపతి అంటేనే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా! ఊహ తెలిసిన పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా గణపతి అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఊరేగింపు అయితే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఈ డీజే సిస్టమ్‌లతోటి గణపతి ఊరేగింపు, అందులో మా ఊర్లో చాలా బాగా ఈ అలంకరణ, అలాగే సాయంత్రం అంటే నైట్ 11 గంటలప్పుడైతే స్వామి బయలుదేరే ముందుగా ఈ కోలాటం, అలాగే క్రాకర్స్ అసలు చాలా భారీ ఎత్తున ఈ తిరణాలైతే చాలా బాగా జరుగుతుందనమాట ఈరోజు. ఈ రోజు కోసమే ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడా ఎప్పుడని గణపతిని పెట్టిన కానించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. మొత్తానికి స్వామిని అయితే బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈ వాహనం పేరైతే నాకైతే తెలియదు కానీ ఈ వాహనం మీదకైతే స్వామిని అయితే ఎక్కిస్తున్నారనమాట. అందుకే మా ఊర్లో ప్రతిసారి ఏంటంటే పెద్ద బొమ్మ అయితే తీసుకురాకుండా చిన్న బొమ్మ ఈ సైజు మాత్రమే తీసుకొస్తారనమాట. ఎందుకంటే అలంకరణకి బాగుంటుంది. అలాగే ఇలా వాహనం మీద కూర్చోబెట్టిన తర్వాత బ్యాక్ సైడు ఆ టెంపుల్లో నేను ముందు చూపించాను కదా, పూల అలంకరణ చేసి బ్యాక్ సైడ్ అయితే పెడతారనమాట. అప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఇలా వాహనం మీద పెడితేనే వెనక ఆ అలంకరణతోటి స్వామివారు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. మీరే చూస్తారు కదా.
స్వామిని
ఇలా వాహనం మీద ఎక్కించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కియాలన్నమాట. లేకపోతే ఏమన్నా అమ్మో అసలు అనకూడదులేండి. అంటే చాలా జాగ్రత్తగా అక్కడైతే స్వామిని వాహనం మీద కూర్చోబెట్టి చాలా గట్టిగా అయితే కడతారనమాట. అలాగే ఇక్కడైతే స్వామిని ఒక పక్క అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్క అయితే మొత్తానికి ఇక్కడ అలంకరణ చేయటానికి ఈ బ్యాక్ సైడ్ ఈ పూల అలంకరణ అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ప్రతి సంవత్సరం బాగానే ఉంటుంది, కానీ అంతకని ఈ సంవత్సరం ఇంకా చాలా బాగుందనమాట. ఇప్పుడైతే మొత్తానికి పూల అలంకరణ అయితే అయిపోయింది.
జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు తాయ నమః. ఓం జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఎక్కడైనా ఈ ఆనవాయితీ ఉంటుందో లేదో తెలియదు కానీ మా ఊర్లో అయితే కంపల్సరిగా గణపతి కదిలే ముందుగా ఇలా కుంభం అయితే పోస్తారు. అలాగే అమ్మవారికి దసరా నవరాత్రులప్పుడైతే అమ్మవారికి కూడా సేమ్ ఇలాగా ఊరేగింపు అయితే చేస్తారు కదా, అప్పుడు కూడా కుంభం అయితే పోస్తారనమాట. మా ఊరి ఆనవాయితీ అయితే ఇది. ఇలా చేస్తేనే మా ఊరికి ఎలాంటి గొడవలు ఎలాంటివి లేకుండా చాలా శుభప్రదంగా ఈ తిరణాలైతే బాగా జరిగిద్దని పెద్దల నమ్మకంతో ఈ కుంభం కార్యక్రమం అయితే పోస్తారనమాట. అలాగే ఇప్పుడు కూడా గణపతి అలంకరణ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కుంభం అయితే పోస్తున్నారనమాట. అంటే నిండుకుండ అన్నం కొత్త టవల మీద పోసి స్వామివారికి నిమ్మకాయలు, అలాగే పసుపు, కుంకుమ, కడ్డీలు, అలాగే గుమ్మడికాయ, కొబ్బరికాయలు ఇవైతే కొడతారనమాట. దిగతూడ్చి అదే కుంభం పోయటం అని అంటారు. ఇలా చేస్తే చాలా మంచిది కదా. అదే మా ఊరి ఆనవాయితీ అనమాట. ఇప్పుడు కుంభం పోసిన తర్వాత ఇక్కడైతే నా స్వామివారికి కళ్ళకి డెకరేషన్ చేసేటప్పుడు కళ్ళకి గంత అయితే కడతారు. అదైతే ఇలా కుంభం పోసిన తర్వాత అయితే తీస్తారనమాట. తీసిన తర్వాత మాత్రమే అప్పుడైతే ఈ గుమ్మడికాయ అయితే కొడతారనమాట. గుమ్మడికాయ కొట్టి హారతి అయితే ఇస్తారు స్వామివారికి. చాలా బాగుంటుంది ఈ కార్యక్రమం అయితే. ఇక్కడ నుంచి అయితే చూడండి.
హలో హలో, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
చూసారు కదా కుంభం పోసే ముందుగా ఈ కార్యక్రమం ఎలా జరిగిందో. అలాగే ఇప్పుడైతే స్వామి కదిలే ముందుగా ఇక్కడ ఆ లడ్డు పాట, అలాగే దాతలు ఉంటారు కదా ఈ విగ్రహం ఇప్పించిన వాళ్ళు, అలాగే పూల అలంకరణ, లడ్డు, అలాగే ఈరోజు అన్నదానం జరిగింది వాళ్ళు, వీళ్ళందరూ పేర్లతోటి ఇక్కడ పూజారి గారు అయితే, మా పూజారి గారు అయితే వాళ్ళ మీద అర్చనలు అంటే ఉదయాన్నే జరిగినాయిలండి. ఇంకా వాళ్ళ గురించి అయితే కొంచెం చెప్తూ ఉన్నారనమాట. అలాగే కదిలే ముందు కోలాటం కూడా అయితే వేశారు. ఆల్మోస్ట్ నేను చిన్న చిన్న వీడియోస్, షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కదా, ఫుల్ వీడియోస్లో అయితే అస్సలు పెట్టకూడదు అనమాట. ఛానల్కి కాపీ రైట్స్ అయితే వస్తాయి అనమాట. అలాగే ఇక్కడైతే కదిలే ముందుగా స్వామివారి లడ్డు పాట కూడా జరుగుతుంది. అది కూడా అయితే చూడండి, చాలా బాగా జరిగిందనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి డీజే కూడా ఈ సంవత్సరం చాలా పెద్దదైతే తీసుకొచ్చారు. ఇక్కడ డీజే అంటే పిల్లలకి చాలా ఇష్టం.
స్వామివారికి అలంకరణ కత్తి అని వారు కుటుంబ సభ్యులు స్వామివారికి అలంకరణ అలాగే అన్నదాన కార్యక్రమానికి ఏడుగురు దాతలు ముందుకు వచ్చి స్వామివారికి ప్రసాదమైనటువంటి అన్నదాన క్రతువు కార్యక్రమంలో మనకు అన్నదానం సమర్పించి ఉన్నారు. పూల అలంకరణ కత్తి అనిలు, అలాగే స్వామి విగ్రహ దాత అయినటువంటి బాపట్ల వెంకట్రావు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవేళలా స్వామివారి యొక్క కృపకు, స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
అలాగే స్వామివారికి ప్రసాదమైనటువంటి లడ్డు ప్రసాదము సమర్పించినటువంటి వారు ఇండ్ల రమేష్ వారి కుటుంబ సపరివారము. వారు కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండాలి. ఇలాంటి లడ్డూలు అనేక సార్లు స్వామివారికి సమర్పించాలి ఎల్లవేళలా. ఇంకా సేపట్లో బాణసంచా కాలుస్తాము కనుక బాణసంచా దాతలు కత్తి అశోకు, మహేంద్ర వారు స్వామివారికి బాణాసంచా సమర్పించి ఉన్నారు. మల్లవరపు రవీంద్ర బాబు కూడా బాణాసంచా ఇప్పించి ఉన్నారు స్వామివారికి. వారి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులంతా స్వామివారి అనుగ్రహము, స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మరి కాస్త 116లు స్వామివారి యొక్క లడ్డు పాట ఇండ్ల తిరుపాలు గారు 15,116లు. 16లు స్వామివారి యొక్క లడ్డూ పాట జరుగుతున్నది. స్వామివారి యొక్క ప్రసాదం కత్తి బ్రదర్స్ 20,116లు. కత్తి 20,116లు. నాయుడు బ్రదర్స్ స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదము వేలం పాటలో నాయుడు బ్రదర్స్ 21,000. Hello hello, Naidu brothers, Naidu brothers 21,116లు. ప్రతి ఒక్కరు స్వామివారి ప్రసాదంలో పాల్గొనాలి. కత్తి బ్రదర్స్ 22,000. కత్తి బ్రదర్స్ 22,000. ఇంకా ఇంకా రావాలి. స్వామివారి యొక్క ప్రసాదంలో పాల్గొనాలి ప్రతి ఒక్కరు. లడ్డు ప్రసాదంలో 11 కేజీల స్వామివారి యొక్క ప్రసాదము. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు స్వామివారి యొక్క ప్రసాదంలో పాల్గొనాలి. కత్తి బ్రదర్స్ 22,000 ఒకటోసారి. త్వరగా రావాలి. కత్తి బ్రదర్స్ వారు 22,000 స్వామివారి ప్రసాదం దక్కించుకోబోతున్నారు. ఇంకో 5 మినిట్స్లో అయిపోతుంది, ఇంకా ముందుకు రావాలి. పొన్నం బ్రదర్స్ ఇటుపోయారు. కత్తి నవీదర్స్ 22,600, 22,600. ఓం గణేశాయ నమః. బాణాసంచా కాల్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా కాల్చాలి. బాణాసంచా కాల్చేటువంటి వారు చాలా జాగ్రత్తగా కాల్చాలి. మరి మరి తెలియజేస్తున్నాం. బాణాసంచా కాల్చేటువంటి వారు చాలా జాగ్రత్తగా కాల్చాలి. అందరూ దూరంగా ఉండాలి. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరాయ నమః.
ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరము లడ్డూ పాట కత్తి బ్రదర్స్ వారు 22,600 దక్కించుకున్నారు. స్వామివారి ప్రసాదము, స్వామివారి ప్రసాదమైనటువంటి 11 కేజీల స్వామి లడ్డు పాట 11 కేజీలు, 11 కేజీలు 22,600 స్వామివారి యొక్క ప్రసాదాన్ని దక్కించుకున్నారు.
యా.
ఓం గణేశాయ నమః. ఓం వినాయకాయ నమః. అలాగే కోలాటం టీం వాళ్ళు రెడీగా ఉండాలి. కోలాటం టీం వాళ్ళు రెడీగా ఉండాలి. బండి బయలుదేరేటప్పుడు ఒక పాట వేయాలి కదా. అలాగే స్వామివారి యొక్క ప్రసాదాలు పంపిణీ చేయాలి. స్వామివారి యొక్క ప్రసాదములు కూడా పంపిణీ చేయాలి. పులిహోర ప్రసాదము పంపిణీ చేయాలి కదా. ఇప్పటికే చాలా సమయమైంది, ఇప్పటికే చాలా సమయమైంది.
వీడియోగ్రాఫర్ చేస్తున్నా నన్ను, వీడియోగ్రాఫర్ చేస్తున్నా
ప్రసాదాలు పంపిణీ చేయండి. కోలాటం టీం వాళ్ళు కూడా రెడీగా ఉండాలి.
దాంట్లో పెట్టుకుంటారు.
బాణాసంచా కాల్చేటువంటి వాళ్ళు జాగ్రత్తగా కాల్చాలి. ఓం గణేశాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. ఓం సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. జై బోలో గణేష్ స్వామి బప్పా. కోలాటం టీం రెడీగా ఉండాలి దయచేసి. ఇప్పుడు కోలాటం టీం వాళ్ళు రెడీగా ఉండవలసిందిగా మరి మరి తెలియజేస్తున్నా. స్వామి బయలుదేరే ముందు ఒక పాట కోలాటం వేయవలసిందిగా తెలియజేస్తున్నా. అలాగే బాణాసంచా కాల్చేటువంటి వారు చాలా జాగ్రత్తగా సహకరించాలి.
అరే వచ్చేళ్ళకి అయిపోయినాయి కదా.
జై బోలే గణేష్ మహారాజ్ కి, జై బోలే గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప.
వారగడి కింద కూడా పెట్టేలారా.
లేదు లేదు, ఇక్కడ
ఇంకా బ్యాల్స్.
ఇక్కడకు స్వామివారి ప్రసాదములు తీసుకోవడానికి ఒక గిన్నె, రెండు అగ్గిపెట్టెలు ఇక్కడ తీసుకురావాలి. ప్రసాదం, కొబ్బరికాయలు ప్రసాదం వేసుకోవడానికి రెండు గిన్నెలు ఉండాలి, రెండు పెద్ద గిన్నెలు, అలాగే రెండు అగ్గిపెట్టెలు, పంతులు గారికి మంచినీళ్ళు కూడా ఉండాలి.
మర్చిపోయింది, రికార్డ్ అవుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. ఈ సంవత్సరం స్వామివారి యొక్క లడ్డూ పాట, 11 కేజీల లడ్డూ పాట కత్తి బ్రదర్స్, కత్తి బ్రదర్స్ వాళ్ళు దక్కించుకున్నారు 22,600కు. కత్తి బ్రదర్స్ వాళ్ళు 22,600కి స్వామి ప్రసాదం.
మేము పాడేవాళ్ళు హోలీకి చేద్దాం అనుకున్నాం, వదిలేస్తాం. లోపల మేమే పాడేవాళ్ళు, మేమే పాడేవాళ్ళు.
చూసారు కదా క్రాకర్స్ అయితే ఎంత భారీ ఎత్తున అయితే కాల్చారు. అసలు మా ఊరుకున్న పేరే అన్నమాట ఇది. అలంకరణ అంటే మెయిన్ అన్నదానం, అలాగే అలంకరణ, అలాగే ఈ క్రాకర్స్ అసలు చాలా భారీ ఎత్తున అయితే కాలుస్తారనమాట. అమ్మో అసలు ఇది చూస్తుంటేనే అసలు అంత భయం వేసిందనమాట. అంటే బాగా పోటా పోటీల మీద అయితే ఈ క్రాకర్స్ అయితే తీసుకొస్తారనమాట. మా ఊరుకున్న పేరే. డెకరేషన్ కూడా అసలు ఈ సంవత్సరం అంటే అన్ని సంవత్సరాలకెల్లా పదే పదే చెప్తున్నానని అనుకోకండి, అన్ని సంవత్సరాలకెల్లా ఈ సంవత్సరం కొంచెం బాగుందనమాట. కానీ ప్రతి సంవత్సరం బాగానే ఉంటుంది. కాకపోతే అక్కడ పెట్టే అంటే స్వామికి పెట్టే బ్యాక్ సైడ్ పెట్టే ఆ మోడలే చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. బాగుంది. ఫైనల్ అయితే ఇలా పువ్వులు వచ్చేది పెట్టారు కదా, అసలు చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చిందనమాట. కాకపోతే ఇక్కడ మీకు ఓన్గా పెడదాం అనుకున్నాను, కానీ అక్కడ డీజే సాంగ్స్ అయితే పెట్టి ఉండటం వల్ల అందుకైతే పెట్టలేదనమాట. మొత్తానికి క్రాకర్స్ అయితే కాలటం అయితే అయిపోయింది. ఈ క్రాకర్స్ అంటే కుంభం పోసేటప్పుడైతే కొంచెం తక్కువ జనాలు అయితే ఉన్నారు కదా, ఇప్పుడైతే క్రాకర్స్ కాలుస్తున్నారు కదా, అప్పుడైతే చూడండి ఎక్కడ వాళ్ళు అంటే మా ఊరు వాళ్ళే కాకుండా అలాగే బయట సైడ్ ఉన్న వాళ్ళు కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మొత్తం ఇక్కడికైతే వచ్చారనమాట. మా ఊరుకున్న ఈ పేరు అంటే ఏంటిది, ఈ క్రాకర్స్ కాలవటం, అలాగే స్వామివారిని చాలా అందంగా డెకరేషన్ చేయటం. చూడండి ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా ఈ గణపతి అయితే ఈ పూల అలంకరణ మధ్యన అస్సలు కనిపించట్లేదు కదా, పూలే డెకరేషనే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అందుకే అంటే చిన్న బొమ్మే తీసుకొస్తారనమాట. చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఈ అలంకరణతోటి పోటా పోటీల మీద అంటే దాతలు అలంకరణ చేపిస్తారు కదా! పోటా పోటీల మీద. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మోడల్‌గా చాలా అందంగా అసలు ఏమాత్రం ఈ అలంకరణలో ఎవరు ప్రతి సంవత్సరం అయితే తగ్గరనమాట. చాలా భారీ ఎత్తున ప్రతి ఒక్కళ్ళు అలంకరణకు ఒప్పుకున్న వాళ్ళు చాలా బాగా అయితే ఈ అలంకరణ అయితే చేపిస్తారనమాట. అంతే కదా! స్వామివారు అందంగా ఉండాలంటే అలంకరణలోనే చాలా అందంగా కనిపిస్తాడనమాట. అందుకే చిన్న బొమ్మ అయితే తీసుకొస్తారనమాట. పెద్ద బొమ్మ అయితే ఇంత అలంకరణ అయితే చేసుకోవడానికైతే కుదరదు కదా! అందుకే చిన్న బొమ్మ అయితే తీసుకొస్తారనమాట. ఇప్పుడైతే చూసారు కదా! లడ్డు పాట అయిపోయింది. అయిపోయిన తర్వాత లడ్డు అంటే కత్తి బ్రదర్స్ వీళ్ళందరూ ఒక ఇంటి పార్టీ వాళ్ళనమాట. ఒకరికొకరికి రిలేషను అంటే అన్నలదమ్ములు పిల్లలనమాట. వాళ్ళైతే లడ్డు పాట అయితే ఈ సంవత్సరం వాళ్ళైతే లడ్డు పాట అయితే పాడుకున్నారనమాట. అందుకే లడ్డు తీసుకొని స్వామివారి చుట్టూ ఒక 3 ప్రదర్శనలు అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా ఈ డీజే సాంగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకే నేను ఏం అసలు ప్లే చేయలేదనమాట. ఎందుకంటే కాపీ రైట్స్ వస్తాయి. అలాగే ఈ లడ్డు పాట అయిపోయిన తర్వాత కోలాటం అయితే మా ఊరి ఆ లేడీస్ అయితే కోలాటం అయితే చాలా బాగా అయితే వేస్తారనమాట. వాళ్ళు బాగా చాలా ఇష్టంగా బాగా ఈ అంటే స్వామివారికి 10 రోజుల ముందే బొమ్మ పెట్టకముందు ఒక వారం ముందే ఈ కోలాటం అయితే నేర్చుకున్నారు. బాగా చాలా ఇష్టంగా ఈ కోలాటం అయితే వేశారు. కాకపోతే ఫుల్ వీడియోలు అయితే పెట్టకూడదనమాట. రేపు కొన్ని అంటే ఆల్మోస్ట్ నేను షార్ట్స్‌లో పెట్టి ఉన్నాను. అలాగే ఫుల్ వీడియోలు వచ్చేసి అసలు కొంచెం కూడా వాయిస్ అయితే పెట్టకూడదు. అందుకే కొంచెం రేపటి వీడియోలో అంటే ఇంకా వీడియో అయిపోయిందని అనుకోగాకండి. లడ్డు పాట వరకే అయిపోయిందనమాట. మిగతా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.